హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to masterclass Telugu. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి రెండు అదిరిపోయే శుభవార్తలు రావడం జరిగింది. ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. ఈ వీడియో లైక్ చేసి మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాలు చూద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే రావడం జరిగిందండి. మొదటి శుభవార్త చూసినట్లయితే మనకి తెలంగాణ మంత్రి అయినటువంటి సీతక్క గారు అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దసరా దీపావళి కానుకగా ఉచితంగా చీరలు పంపిణీ చేయనున్నట్లుగా ఆవిడ ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. దసరా కానుకగా డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి దాదాపు 67 లక్షల మందికి ఒక్కొక్కరికి ఉచితంగా రెండేసి చొప్పున చీరలు అయితే పంపిణీ చేయనున్నట్లుగా తెలిపారు. మనకి ఈ యొక్క దసరా కానుకకు సంబంధించి ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో ఒక అప్డేట్ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి 67 లక్షల మంది మహిళలకి కూడా ఒక్కొక్కరికి రెండేసి చొప్పున చీరలు అయితే పంపిణీ చేస్తామని మనకి గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. తాజాగా మంత్రి సీతక్క గారు కూడా ఈ విషయాన్ని అయితే మనకి తెలియజేశారు. దసరా కానుకగా ఒక్కొక్క మహిళకి రెండేసి చొప్పున ఉచితంగా శారీస్ అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే దీపావళి కానుకగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఉచితంగా చీరలు అయితే పంపిణీ చేయనున్నట్లుగా మంత్రి సీతక్క గారు తెలిపారు. మనకి మొత్తంగా దసరా కానుకగాను అలాగే దీపావళి కానుకగాను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఉచితంగా శారీస్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మహిళలందరూ కూడా గమనించాలి. ఇక మరొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మనకందరికీ కూడా తెలిసిందే, ఎలక్షన్స్ ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే మహాలక్ష్మి పథకంలో భాగంగా అర్హత కలిగిన ప్రతి మహిళకి కూడా నెలకి 2500 రూపాయల చొప్పున అందిస్తామని హామీ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా 15 నుంచి 55 సంవత్సరాల మధ్య అర్హత కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల 2500 రూపాయల చొప్పున పంపిణీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే మనకి ప్రజాపాలనలో భాగంగా అలాగే ఇతర మార్గాల ద్వారా దరఖాస్తులను కూడా స్వీకరించారు. అయితే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి అర్హత కలిగిన మహిళలకైతే ఈ యొక్క అమౌంట్ అనేది ప్రతి నెల జమ చేయడం జరుగుతుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మహాలక్ష్మి పథకాన్ని తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే అమలు చేయనున్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి మనకి తాజాగా అప్డేట్ కూడా రావడం జరిగిందండి. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే ఈ యొక్క మహాలక్ష్మి పథకాన్ని అనేది అమలు చేసి అర్హత కలిగిన ప్రతి మహిళకి కూడా 2500 రూపాయల చొప్పున ప్రతి నెల పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటున్నట్లుగా మనకి సమాచారం అయితే వస్తుందండి. సో దీనికి సంబంధించి మనకి అఫీషియల్ గా తొందరలోనే డేట్ కూడా ప్రకటించబోతున్నారు. సో ఈ డేట్ వచ్చిన వెంటనే మరొక అప్డేట్ అయితే మీకు అందిస్తాను. కాబట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching. Have a nice day.